ఇంకా ఇంకా హరిహర వీరమల్లు, the Raja Saab ఇలాంటి ఒప్పుకున్న సినిమాలు సుదీర్ఘ కాలం సెట్స్ పై ఉండటం మీ కెరీర్ పై ఎలాంటి ప్రభావం చూపించింది? డబ్బు గుర్తింపు కోసం నేను సినిమా రంగంలోకి రాలేదు. సినిమా అంటే ఇష్టంతో వచ్చాను. ఏడాదికి ఇన్ని సినిమాలు చేయాల్సింది అనే లెక్కేమీ లేవు నాకు లేవు. మంచి సినిమా అయితే చాలు అనుకుంటాను. ఈ ప్రయాణంలో కొన్నిసార్లు ఆలస్యం జరగవచ్చు, అది మన చేతుల్లోనే ఉండదు. అయితే అర్జెంటుగా సీజీ కంప్యూటర్ గ్రాఫిక్స్ లేని రెండు మూడు నెలల్లో పూర్తయ్యే ఒకటి రెండు సినిమాలు చేయాలని ఉంది నవ్వుతూ. The Raja Saab ప్రయాణం ఎలా సాగింది? ఆ సినిమా విశేషాలేంటి? హరిహర వీరమల్లు చిత్రీకరణం ఎంత సీరియస్ గా సాగిందో the Raja Saab ప్రయాణం అంత సరదాగా సరదాగా సాగింది. ఆద్యంతం హాస్యం పంచే సినిమా the Raja Saab. ప్రభాస్తో కలిసి నటించడం మంచి అనుభవం. ఇందులో నాతో పాటు ఇంకా ఇద్దరు కథానాయకులు కనిపిస్తారు. ఒక సినిమా విజయవంతమైందంటే అందులో అన్ని పాత్రలకు పేరు వస్తుంది. అందుకే ఇద్దరు ముగ్గురు కథానాయకులు ఉన్నా నాకేమీ పట్టింపులు ఉండవు. ఇది ఎవరైతే మన నిధి అగర్వాల్, పవన్ కళ్యాణ్ హీరోయిన్ అని చెప్పొచ్చు, నిధి అగర్వాల్ సంబంధించినటువంటి తాజా ఇంటర్వ్యూ ఈనాడులో వచ్చినటువంటి ఇంటర్వ్యూ సంబంధించి ఇప్పుడు దాకా మీకు చదివి వినిపించాను. సో ముఖ్యంగా ఈ యొక్క హీరోయిన్స్ కి ఇప్పుడు తను దాదాపుగా గత ఐదు సంవత్సరాలుగా వీరమల్లు సినిమా సెట్స్ మీద ఉండటం, అలానే the Raja Saab కూడా దాదాపు మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి కూడా అది కూడా షూటింగ్ జరుపుతూ వాయిదాలు పడుతూ రావడంతో తన కెరీర్కి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అంటే, నేను డబ్బు కోసము ఇంకో దానికోసం రాలేదు, నాకు సినిమా మీద ప్యాషన్తో వచ్చాను నేను, కాబట్టి ఇది పెద్ద విషయం కాదు అన్నట్టుగా ఆమె అంది. అదేవిధంగా హరిహర వీరమల్లు ఒకటి రెండు చోట్ల ఫైట్స్ ఉండేటువంటి సీన్ కూడా ఉంది. రాజకుమారి కాబట్టి ఫైట్స్ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి ఫైట్స్ చేశానని, రెండో భాగంలో నాకు ఇంకా ఎక్కువ ఫైట్స్ పెట్టాలని చెప్పేసి దర్శకుల్ని అడిగానని చెప్పేసి కూడా తను సరదాగా చెప్పిన విషయాన్ని కూడా ఇక్కడ పంచుకున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్తో చేయటం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని. సో ఇది ఒక వంద సినిమాలు మామూలుగా ఒక హీరోయిన్ చేస్తే ఎంత అయితే వస్తుందో పేరు కానీ, ఆ క్రేజ్ కానీ, ఆ ఎక్స్పీరియన్స్ కానీ, అలాంటిది పవన్ కళ్యాణ్ ఒక్క సినిమాతోటే నాకు ఆ ఇది వచ్చిందని చెప్పేసి చెప్పుకొచ్చారు. సో ఏది ఏమైనా ఫస్ట్ వచ్చేసి క్రిష్ జాగర్లమూడి దీనికి దర్శకుడు, దాని తర్వాత జ్యోతి కృష్ణ చేశారు. సో ఇద్దరు కూడా చాలా అద్భుతంగా చేశారని, స్టార్టింగ్లో ఎంత అద్భుతంగా ఇంట్రడక్షన్ సంబంధించింది ఉన్నాయో ఆ తర్వాత అది కంటిన్యూ చేయడంలో జ్యోతి కృష్ణ గారు కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ మా దగ్గర నుంచి రాబట్టుకున్నారు అనే విషయాన్ని ఆ నిధి అగర్వాల్ తెలియజేసింది. ఇది నిధి అగర్వాల్ సంబంధించిన తాజా ఇంటర్వ్యూ సంబంధించిన అప్డేట్.